హలో అండి. మళ్ళీ మేమందరం గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యామండోయ్. ఎక్కడికి అంటారా? తిరంశెట్టి కోటయ్య దగ్గరికి వెళ్తున్నాము. ఆయన కూడా హోమియోపతి డాక్టరే. <laughs> హోమియోపతి డాక్టరే అంటే ఏంటనుకుంటున్నారా? అంటే ఆయన నాటు వైద్యంతో పాము కుట్టినా, తేలు కుట్టినా ఎటువంటి మందులు ఇవ్వకుండా తగ్గిస్తాడంటండి. జనాలకు అక్కడ నమ్మకమంట. సో నేను కూడా వెళ్తాను, చూసొద్దాం ఆ టెంపుల్ని అని చెప్పి. చర్మ వ్యాధి సమస్యలు కూడా చాలా మంచి ఇది ఉందంట అక్కడ. సో మేమందరం అలా రెడీ అయ్యి బయలుదేరుతున్నాం అనమాట కావలి నుంచి. ఇది పెద్ద పవని రూట్ అండి. పెద్ద పవని దాటిన తర్వాత అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్స్ ముందుకెళ్ళాలి. అది లింగ సముద్రం వస్తుందన్నమాట. సో చూడండి ఫుల్ వీడియో, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. తిరంశెట్టి కోటయ్య టెంపుల్కి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇది పెద్ద పవని రోడ్డు. సో పెద్ద పవన్కి అయితే వచ్చేసాము. ఎటు చూసినా మామిడి తోటలు కనిపిస్తూ ఉన్నాయి మనకి. సో మామిడి తోటలు, చిన్న చిన్న షాపులు, బాగుంది. పచ్చదనం చాలా బాగుంది. అసలు చాలా అంటే కొత్తగా ఉన్నింది. ఇటు సైడ్ మేము ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మనం ఎక్కడెక్కడో గుళ్ళకు వెళ్తుంటాం కానీ మన ఊరు మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళని మనం ఎప్పుడూ చూసుండము. నాకు తెలిసి చాలా వరకు దూర ప్రయాణాలకు ఇష్టపడతాం కానీ దగ్గర దగ్గర ఉండే వాటిల్లో అక్కడ స్పెషల్ ఏంటి అని తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇది మన కావలికి చుట్టుపక్కల ఉండే టెంపులేనండి. సో 40 కిలోమీటర్స్లో మనము లింగ సముద్రంకి వెళ్తే అక్కడే మనకి ఈ టెంపుల్ కనిపిస్తూ ఉంది. ఇది పెద్ద పవన్లో సాయిబాబా టెంపుల్ దాటుకొని ముందుకు వచ్చామన్నమాట. సో పెద్ద పవన్ దాటిన తర్వాత మళ్ళీ 20 కిలోమీటర్స్ ఉందంట. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ తిరంశెట్టి కోటయ్య టెంపుల్కి. అక్కడ స్పెషల్ మనకి అదే అండి, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఆయనకి చిన్న బెల్లము, మిరియాలు, ఇసుక అనేవి స్పెషల్ అనమాట. ఆయనకి తాకిచ్చి ఇంటికి తెచ్చుకుంటారు. సో ఆ బెల్లము, మిరియాలు పిల్లలకి అందరికీ పెడతారనమాట. ఇసుక తీసుకొచ్చి ఇంటి చుట్టూ పొలాలలో అలా చల్లుకుంటారంట. సో వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని చెప్పి నేను వెళ్ళానమాట. మా అక్క వాళ్ళందరూ కదులుతూ ఉంటే నేను వస్తాను అని. సో ఏదైనా స్పెషల్ ఉన్న విషయాన్ని మీతో నేను షేర్ చేయాలి కదా, అందుకనే వెళ్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. ఇక్కడ కావలి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మోస్ట్లీ అందరికీ తెలుసుంటుందన్నమాట తిరంశెట్టి కోటయ్య టెంపుల్ గురించి. సో వెళ్ళే దారంతా ఒకటే పచ్చదనం అండి. సో పచ్చిక మాత్రం పచ్చిక చిక్కగా నవ్వుతూ మాకు ఆహ్వానం పలికినట్లు అనిపించింది అనమాట. ఆ పైరగాలి అంటే ఆటోలకి మంచిగా స్మెల్ వస్తూ ఉందన్నమాట. పైరగాలి స్మెల్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, సువాసన వస్తూ ఉందన్నమాట పైరగాలికి. సో ఈ గొర్రెలు కూడా ఎదురొస్తున్నాయి మాకు ఆదివారం. అవి గొర్రెలు ఎదురొచ్చేటప్పుడు, అవి బయటకు వెళ్ళేటప్పుడు మేము స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ అవి మరీ ఇళ్ళకి చేరేటప్పుడు మేము ఇంటికి వచ్చామన్నమాట. సో అంత టైం పట్టింది మాకు. అనుకోకుండా 2 టెంపుల్స్ని చూసాము. ఫస్ట్ అయితే నేను తిరంశెట్టి కోటయ్య వీడియో మీతో షేర్ చేస్తాను. ఆ తర్వాత మొగిలిచెర్ల వెళ్ళాము. మొగిలిచెర్లలో దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉందండి. అసలు నేను చెప్పడానికి అది నాకు వీల్లేదు, అంత మంచిగా ఉంది అక్కడ. అట్మాస్ఫియర్ కానీ వాతావరణం మొత్తం నీట్గా, అక్కడ ఫుడ్ మొత్తం చాలా బాగుంది. ఆ వీడియో నెక్స్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను. ఇదైతే తిరం శెట్టి కోటయ్య దాకా వెళ్ళిన వీడియో మీతో నేను షేర్ చేస్తున్నాను. ఎటు చూసినా పొగాకు తోటలు ఉన్నాయండి. ఫస్ట్ టైం పొగాకు తోటలు అలా మేము చూడడము. ఇటు సైడ్ అంతా ఇంకా ఇలాగే పొగాకు తోటలు ఎక్కువ ఉండేటట్టున్నాయి. సో పొగాకు తోటలు, ఇంకా మామిడి తోటలు, పచ్చిమిర్చి, పండు మిరపకాయలు అందరు తుంచి అక్కడ ఆరబెట్టున్నారనమాట. సో వంకాయ తోటలు, ఇంకా చాలా చాలా వెజిటబుల్స్ కూడా తోటలు పండిస్తున్నారనమాట. సో చాలా బాగుంది చూస్తూ అలా మేమందరం సరదాగా, ఆడవాళ్ళ ముచ్చట్లకు తక్కువే ఉంటుందండి. సో అలా కామెడీగా జోకులు వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. జర్నీ చేసిన ఫీలింగే లేదు అసలు మాకు. చక్కగా వెళ్ళేసి వచ్చాము. సో వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపించింది. సో ఆయనకి కూడా ఒక దండం పెట్టుకున్నాము ఆంజనేయ స్వామికి. సో ఇలా మేము జర్నీ అంతా స్టార్ట్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఒకవైపు మా ఆటోలో మేము 7 మెంబర్స్ ఉన్నాము. ఈ బర్రెలు గొర్రెలు వస్తుంటే పక్కనే పడిపో. ఇలా పొలాలైతే చాలా మస్తుగా ఉన్నాయి. అంతా నల్లరేగడి నేలండి, చాలా బాగుంది. నల్లరేగడి నేలలో పంటలు బాగా పండుతాయి కదా. సో ఇలా కోళ్ల ఫారాలు, నాకు కనిపించినవన్నీ మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. కోళ్ల ఫారాలు, ఇంకా ఇదేనంటండి. అదే రాళ్లపాడు ప్రాజెక్టు. వచ్చేటప్పుడు నేను వీడియోస్ కూడా తీసుకున్నాము, అవి షార్ట్లో అప్లోడ్ చేశాను కూడాను. సో రాళ్లపాడు ప్రాజెక్ట్ దగ్గర మేము వచ్చే టైంలో, తిరిగి వచ్చే టైంలో స్పెండ్ చేద్దాం టైం అనుకున్నాం అనమాట. ముందైతే దర్శనానికి వెళ్ళిపోవాలని వెళ్ళిపోతున్నాం. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. సో అసలు చాలా పెద్ద చెరువు. సో చాలా బాగుంది చూడ్డానికి. అసలు ఎంత వాటర్ ఉందో, పెద్ద ప్రాజెక్ట్ రాళ్లపాడు ప్రాజెక్ట్ అనేది. సో ఇది చూస్తూ వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు మాత్రం మేము ఆగలేదు. వచ్చేటప్పుడు తిరిగి రిటర్న్లో మాత్రం ఆగి అలా రిలాక్స్ అయ్యి కాసేపు వచ్చామన్నమాట. సో నేను ఫుల్ వీడియో పెడుతున్నాను కదా, లాంగ్ వీడియో. సో అందులో నేను అక్కడ ఒక ఆయన చేత మాట్లాడిచ్చాను అనమాట. అక్కడ ప్రత్యేకత గురించి, తిరం శెట్టి కోటయ్య ప్రత్యేకత గురించి మాట్లాడిచ్చాను. స్కిప్ చేయకుండా మీరు ఫుల్ వీడియో చూడండి. చూస్తే మీకు ఆయన ఏం చెప్తున్నారు అనేది మీకు విషయం అర్థమవుతుంది. సో ఖచ్చితంగా వీడియో మీకు యూజ్ అవ్వచ్చు. దేవుళ్ళు అంటే వేరు, ఈయన మనిషే దేవుడిగా మహిమ చూపిస్తున్నాడు అంటే కొంచెం చూడాలి కదా. సో అక్కడ ఆ ఊరు చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎటువంటి పాము కాటు అయినా ఇంకేదైనా పురుగులు అట్లాంటివి ఏది జరిగినా కూడా వాళ్ళు మందు వాడకుండా అక్కడికి వచ్చి నిద్ర చేస్తారంటండి. ఆ సమాధి దగ్గరే అట్లా చేస్తారంట. ఇది చూసారా, ఇది ప్రాజెక్ట్ అండి. మేమైతే వచ్చేటప్పుడు అక్కడ దాని మీద కూడా నడిచామన్నమాట. చక్కగా చాలా బాగుంది కదా, అసలు చూడ్డానికి ఎంత బాగుందో ఈ సీనరీ.
సో, అలా అలా వెళ్ళామనమాట. ఫుల్ వీడియో చూడండి. ఆయన ఏం చెప్పారు అనేది మీకు ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది ఖచ్చితంగా.
అయిపోయేటప్పుడు మీ ఊర్లో ఇట్లాంటి తీసుకొని నలగొట్టి దాంట్లో వేసి
ఏదైనా సాంబ్రాణి తీసుకో.
అట్లాంటి ఏమన్నా సాంబ్రాణి
ఇట్లాంటిదే కావాలా?
మాకు కొంచెం చెప్తావా ఇక్కడ స్థల పురాణం ఏంటో? స్థల పురాణం చెప్తావా?
పద్ధత.
ఒక్క నిమిషం.
ఇక్కడ పద్ధతి ఏముంది? పాము కుట్టినా, తేలు కుట్టినా, ఒళ్ళు జీలున్నా, పొడున్నా, పిల్లకాయలు లేకపోయినా ఏదో ఇక్కడికి వచ్చి ఏదో మొక్కు అని తిరిగితే దయగలుగుద్ది.
హ్మ్. హ్మ్.
పైరుకు తెగులు పోద్ది. ఇసుక చల్లుకుంటే పంట ఒడ్లు కూడా తెస్తారు మా ఇక్కడికి, కూరగాయలు అన్నీ వస్తాయి.
హ్మ్.
పండిన ధాన్యం అన్ని ఆ నాయనకి ఇస్తారు.
ధాన్యం అన్నీ ఈడ నుంచి ఇసుక తీసుకుపోయి చల్లుకుంటారు.
హ్మ్. అది. Thanks పెద్దాయనా.
ఏ పురుగు కుట్టినా గ్యారంటీ అడిగి వస్తుంది.
ఆ! గ్యారంటీ.
అనుభవం ఆయన దృష్టిలో ఉండాలి మీకు.
అదే అదేలెండి. అది. ఉంచుకుంటాడులే మమ్మల్ని అందరిని.
చదువుతున్నా, అది ఇప్పుడు కాదు, పాత సర్వీస్.
ఎప్పటి నుంచి ఉంది దేవాలయము?
4 తరాలు మాయి.
నాలుగో తరం మీది?
ఫోటోలు అంటే ఇట్లా తీసుకోపోతారు, అప్పుడు ఈ లేవు, మీరు తీసుకోపోవచ్చు.
ఆ! అదేలే. ఎక్కడున్నాయి?
సమాధి తీసుకొని పోవచ్చు ఎదర్లో వాళ్ళు వచ్చి నాకు తీసుకో, ఇబ్బంది కాదు.
ఆ! ఆహా! తీసుకోవచ్చు. సరే. సరే. ఆ!
ఈయనకి నీసుతో పెడతాం, నీసుతోనే పెడతాం.
ఆ! అంటే?
మా వారసుడే తిని నాన్ వెజ్
అంటే?
నాన్ వెజ్ పెట్టచ్చు.
non veg పెడతారా?
ఆదివారం తద్దినం కూడా చేస్తాం.
ఆహా!
నాగుల చవితి వెళ్ళిన మూడో రోజు ఆటలు కోసి అందరినీ పిలిచి పెడతాం.
సంవత్సరకం చేస్తారు.
ఆహా!
డైలీ సంవత్సరం ఆయన పేరుతో.
సంవత్సరీకం. హ్మ్.
మా మనిషే
మనిషే. జీవ సమాధి అయిపోయారు.
చనిపోయినాక ఏడేయమన్నాడు అన్నాడంట.
చనిపోయిన తర్వాత ఇక్కడ పెట్టమని.
మాకు తెలియదు, మా నాన్నకు తెలియదు.
ఆ!
మా 4వ తరం, ఇక మా పిల్లలది 5వ తరం.
ఆహా! నాలుగో తరం మీది.
ఇవి మేము కట్టించాము. ఇవన్నీ మీ పోటీ వాళ్ళు ఇచ్చారులే.
మీరు అదే అదేలే. తలా కొంచెం ఇచ్చారు.
ఆ చెట్లు పడుకోవటానికి నీళ్ళు ఇబ్బందిలే.
దాంట్లో ఆ! హ్మ్. సరే.
అప్పుడు మట్టి మిద్ద ఇవన్నీ మీ పోటీ వాళ్ళు ఏదో ఇస్తే మేము కొంత వేసుకొని కట్టి
ఆహా! అదే అదేలే.
ఆ ప్రతి ఆదివారం ఒక్కటే, మధ్యలో ఉండదు గుడి.
ఉంటుంది. మంగళవారం ఉంటుంది. అసలు తాళం వేయము, మామూలు ఊరకనే వేస్తాం.
ఆదివారం బాగు చేస్తారు.
నైట్ 10 గంటలకు వేస్తాం. ఆ కరోనా నుంచి రూల్ అది
ఆహా! 10 గంటలకు మూసేయాలని.
10 గంటలు అది అటు జరిగిపోతుంది.
ప్రతి ఆదివారం మటుకు ఉంటుంది.
సరే. సరే. Thanks పెద్దాయన.
ఏ ఊరు?
కావలి.
పోయినసారి వచ్చాను,
ఆహా! రాలేదు. ఇదే ఫస్ట్ టైమ్ రావడం.
ఫస్ట్ టైం రావడం ఇది.
ఒక ఆమె వచ్చింది వీడియో తీసుకుంటా కావాలి శెట్టి గారు.
ఆ! ఆహా! శెట్టి గార్ల అమ్మాయి వచ్చిందా? అదేలే. నాకు ఛానెల్ ఉంది చెప్దామని అందరికి.
ఇసుక ఇంటి చుట్టూ చల్లుకోవచ్చు, ఇంట్లో ఉండొచ్చు.
ఆ! ఆ! ఆహా!
ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఆ 5-6 రోజులు వాడకుండా శుభ్రం ఇల్లు శుభ్రం చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేయాలి.
హ్మ్.
ఈ ఛానల్ అంటే ఏంది?
అహా! యూట్యూబ్ ఛానెల్ ఉంది. దాంట్లో పెడదామని చెప్పి.
తీసుకోంపో, ఇబ్బంది లేదు.
ఆ! అదే.
అదే. అదే. అదే. అదే.
పిల్లలకి, చిన్న బిడ్డలకి స్నానం చేసినాక సాంబ్రాణి పొగేసి ఇట్ట పట్టొచ్చు. చిన్న బిడ్డలకి మంచిది, కలలు రావు.
హ్మ్. మంచిది. హ్మ్.
సాంబ్రాణి గంటిలో నిప్పులు పెట్టి వేసి ఇట్ట పట్టుకోవచ్చు ఆ పొగ మీద.
అవునవును. హ్మ్. హ్మ్. మంచిది. బావుంటది వాళ్ళకి.
స్లాబ్
అంటే తాత కప్పినట్లు లెక్క మనం.
పండగ అయిపోయినాక పని వాళ్ళకి తీసి 5-6 గోతాలు వస్తాయి. తీసి ముంచి
బస్సు కూడా ఏడ ఆగుద్ది క్రమంగా.
ప్రతి బస్సు కోటాలు అంటే ప్రతి బస్సు ఆగదు. అన్నిటి పోయేది
5 సార్లు వస్తాను నేను, నాకు కానీ తగ్గిపోతే
తగులుతుంది.
అదే నేను పంచాకాండం తెచ్చిస్తాను.
రోజు అనుకుంటా పూసుకో, తిను, మళ్ళీ వస్తాను, తీసుకుని తగ్గిపోతుంది.